శుభోదయం. న్యాయం అందరి హక్కు. ఆ హక్కుని కాపాడడానికి నేను చేసే ప్రయత్నంలో భాగమే ఈ వీడియోస్. నా పేరు రాజశేఖర రెడ్డి, అడ్వకేట్. నిన్న మన గ్రూప్లో శ్రీగిరిపల్లికి చెందిన వెంకట్ అనే వ్యక్తి ఒక డౌట్ అడగడం జరిగింది. ఆ డౌట్ ఏంటంటే, ఒకే ల్యాండ్ ఇద్దరికి రిజిస్ట్రేషన్ చేస్తే, ఇద్దరి పేరు పైన ఉంటే అసలు ఓనర్ ఎవరు, ఆ ల్యాండ్ ఎవరికి చెందుతుంది లీగల్గా అనేది డౌట్. ఒక విషయం గుర్తుంచుకోండి, ఒక ల్యాండ్ రిజిస్ట్రేషన్ ఇద్దరికి అయిందంటే అందులో ఒక వ్యక్తికి ముందు అయి ఉంటుంది, ఒక వ్యక్తి తర్వాత అయి ఉంటుంది. ముందు రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తి ఫుల్ అమౌంట్ ఇచ్చి, ఓనర్కి ఫుల్ అమౌంట్ ఇచ్చి పొజిషన్లో ఉన్నట్టయితే ఆ ల్యాండ్కి ఒరిజినల్ ఓనర్ అతనే అవుతాడు. అంటే ఆ ల్యాండ్ పైన అతనికి హక్కు ఉంటుంది, సెకండ్ ఓనర్కి హక్కు ఉండదు. లీగల్గా వెళ్ళినా కూడా ఫస్ట్ ఓనర్కే ఆ ల్యాండ్ దక్కుతుంది. సెకండ్ ఓనర్కి కూడా దక్కే అవకాశాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. ఎప్పుడు అంటే, ఒకవేళ ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వ్యక్తి ఓనర్కి ఫుల్ అమౌంట్ ఇవ్వకుండా ఉంటే, లేదా ఆ ల్యాండ్ పొజిషన్లోకి రాకుండా ఉంటే, మరియు సెకండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తి మొదటిసారి రిజిస్ట్రేషన్ అయిందనే విషయం తెలియకుండా ఉంటే, ఈ సెకండ్ ఓనర్కి, సెకండ్ రిజిస్ట్రేషన్ అయినటువంటి వ్యక్తికి ఈ ల్యాండ్ ఇంతకు ముందుకే రిజిస్ట్రేషన్ అయింది వేరే వాళ్ళకి అనే విషయం తెలియకుండా ఇతనికి ఉంటే, అప్పుడు ఈ ల్యాండ్ పైన ఇతనికి ఎక్కువ హక్కులు ఉంటాయి. సో మీరు ఎంక్వైరీ చేయాలి ఎవరు ఒరిజినల్ ఓనర్ అని చెప్పేసి. ఫస్ట్ ల్యాండ్ ఓనర్ పొజిషన్కి ఉన్నాడా లేదా, అతను ఓనర్కి ఫుల్ అమౌంట్ ఇచ్చాడా లేదా అని చెప్పేసి. అసలు ఇక్కడ తప్పు ఎవరిది? ఫస్ట్ ఓనర్దా, సెకండ్ ఓనర్దా? అంటే ఫస్ట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తి, సెకండ్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వ్యక్తి, అంటే ఇద్దరిది ఎవరిది కాదు. ఎందుకంటే ఒకరికి తెలియకుండా ఇంకొకరు ఉన్నారు కాబట్టి. తప్పు ఎవరిది? అమ్మిన వ్యక్తిది. ఎందుకంటే అమ్మిన వ్యక్తి క్లియర్గా తెలిసి ఉంటుంది తను ల్యాండ్ ఇద్దరికి అమ్ముతున్న విషయం. కాబట్టి ఇక్కడ శిక్షార్హులు ల్యాండ్ అమ్మినవారు. కాబట్టి మొదటి వ్యక్తి మోసపోతే మొదటి వ్యక్తి, రెండవ వ్యక్తి మోసపోయినట్టయితే రెండవ వ్యక్తి ల్యాండ్ అమ్మిన వ్యక్తి పైన కేసు వేయొచ్చు. Section 406 criminal breach of contract, section 420 cheating, ఈ రెండు కేసులు వేయొచ్చు. ఈ రెండు సెక్షన్ల ప్రకారం కేసులు వేయొచ్చు. అప్పుడు ఓనర్కి సెక్షన్ 420 ప్రకారం 7 ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్, జైలు శిక్ష పడుతుంది, లేదా ఫైన్, లేదా రెండు పడతాయి. 406 ప్రకారం 3 ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్ లేదా ఫైన్ లేదా రెండు పడతాయి. సో మీరు అతని పైన కేసు వేస్తే అతను ఆటోమేటిక్గా మీకు ఏదైతే లాస్ అయిందో ఆ లాస్ని మీకు తిరిగి ఇవ్వడానికి ప్రయత్నిస్తాడు. మీరు ఈ రకంగా అతన్ని లీగల్గా ఎదుర్కోవచ్చు.
ఇలాంటి డౌట్స్ ఇంకేమున్నా ఇలాగే అడగండి. నేను వాటిపైన పూర్తి విశ్లేషణ జరిపి ఇలాంటి వీడియోస్ రూపంలో మీకు అందిస్తాను. Thank you.